Evergreen lover boy Siddharth evergreen lover boy Siddharth Aditi Rao Hydari మూడు ముళ్ళ బంధంతో ఒకటయ్యారు. ఈ పెళ్లి వేడుకలకు ఇరు కుటుంబ సభ్యులు, అతి కొద్ది మంది సన్నిహితులు మాత్రమే హాజరయ్యారు. ప్రస్తుతం వీరిద్దరి పెళ్లి ఫోటోలు సోషల్ మీడియాను షేక్ చేస్తున్నాయి. ఇక వీరిద్దరూ ప్రేమలో మునిగి తేలుతున్నట్లు గత కొంతకాలంగా పలు వార్తలు వస్తున్న విషయం తెలిసిందే. రెండేళ్ల క్రితం వచ్చిన మహాసముద్రం సినిమాలో వీరిద్దరూ ఒకేసారి తొలిసారి కలిసి నటించారు. ఘాటింగ్ సమయంలోనే వీరిద్దరి మధ్య ప్రేమ చిగురించిందని ప్రసారం జరిగింది. అయితే ఈ మధ్య ఈ జంట పలు పార్టీలకు కలిసి వెళ్లడంతో వీరి పెళ్లి త్వరలోనే అన్నట్లు ప్రసారం జరిగింది. అంతేకాదు, శర్వానంద్ ఎంగేజ్మెంట్ పెళ్లికి కలిసి వెళ్లడం ఈ రూమర్లకు మరింత ఆజ్యం పోసింది. ఈ జంట ఏకంగా ఎంగేజ్మెంట్ చేసుకున్నట్లు కూడా సోషల్ మీడియాలో ఊపేశాయి. తనకు ఎంగేజ్మెంట్ జరిగిన వనపర్తి జిల్లాలోని పురాతన దేవాలయంలోనే పెళ్లి కూడా జరుగుతుందని తెలిపింది. ఇక సిద్ధార్థ్కు ఇది వరకు మేఘన అనే అమ్మాయితో పెళ్ళయింది. రెండు వేల మూడులో ఘనంగా పెళ్లి చేసుకున్న ఈ జంట మనస్పర్ధలు రావడంతో నాలుగేళ్లకే విడాకులు తీసుకున్నారు. ఇక అదితిరావు హైదరి సైతం ఇదివరకే ప్రముఖ బాలీవుడ్ నటుడు సత్యదీప్ మిశ్రాను పెళ్లి చేసుకుంది. కానీ వీళ్ళ మధ్య భేదాభిప్రాయాలు రావడంతో రెండు వేల పన్నెండులో విడాకులు తీసుకుంది. అప్పటి నుంచి ఈ బ్యూటీ కూడా ఒంటరిగానే జీవిస్తుంది. ఇక రెండేళ్లుగా రిలేషన్షిప్లో ఉన్న ఈ జంట ఎట్టకేలకు ఒకటి కాబోయిందని తెలిపి తెలిసి అందరూ హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.